గులాబీ పార్టీ తన రాజకీయ ప్రస్థానంలో ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఒక్కటంటే ఒక్క లోక్సభ సీటు కూడా గెలవలేదు. ఏకంగా 8 స్థానాల్లో భారాస డిపాజిట్ కోల్పోయింది. 2018 శాసనసభ ఎన్నికల్లో అత్యధిక ఓట్ల శాతాన్ని సాధించిన ఆ పార్టీ ఆ తర్వాత క్రమంగా క్షీణిస్తూ వస్తోంది. 17 నియోజకవర్గాల్లో కేవలం 16.6 శాతంతో 36 లక్షలకు పైగా ఓట్లకు మాత్రమే పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఏకంగా 51 లక్షలకు పైగా ఓట్లను కోల్పోయింది.
లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానంలోనూ విజయం సాధించని భారత రాష్ట్ర సమితి దారుణ ఓటమిని చవిచూసింది. పార్టీ చరిత్రలోనే ఘోర పరాజయంతో లోక్సభలో ప్రాతినిధ్యాన్నే కోల్పోయింది. 2004 ఎన్నికలు మొదలుకుంటే లోక్సభలో గులాబీ పార్టీకి ప్రాతినిధ్యం లేకపోవడం ఇదే మొదటిసారి. 2004లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన తెరాస 5 స్థానాల్ని గెలుచుకుంది. 2009లో మహాకూటమిలో భాగస్వామిగా పోటీ చేసి కేవలం 2 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. రాష్ట్ర ఆవిర్భావ సమయంలో 2014లో ఒంటరిగా పోటీ చేసి అత్యధికంగా 11 స్థానాల్లో విజయం సాధించింది. రాష్ట్రంలో రెండోమారు అధికారంలోకొచ్చిన తర్వాత 2019 లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ అభ్యర్థులు 9 స్థానాల్లో గెలుపొందారు. తాజా ఎన్నికల్లో మాత్రం ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలు మాత్రమే గెలుచుకుని అధికారాన్ని కోల్పోయిన భారాస ఈ ఎన్నికల్లో అంతకంటే ఘోర పరాజయాన్ని చవిచూసి ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేదు. మొత్తం 17 స్థానాలకు గాను ఏకంగా 8 స్థానాల్లో పార్టీ అభ్యర్థులు ధరావతు కూడా కోల్పోయారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఆదిలాబాద్, నిజామాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్నగర్, జహీరాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో భారాస అభ్యర్థులు డిపాజిట్ కూడా దక్కించుకోలేదు. ఇందులో 3 స్థానాలు చేవెళ్ల, మహబూబ్నగర్, జహీరాబాద్ స్థానాలు భారాసకు సిట్టింగ్ సీట్లు. మల్కాజిగిరి లోక్సభ పరిధిలోని 7 శాసనసభ స్థానాల్లో భారాస ఎమ్మెల్యేలే గెలిచారు. అయినప్పటికీ అక్కడ భారాస మూడో స్థానానికి పరిమితమైంది. లాస్య నందిత మరణంతో వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నికలోనూ భారాస పరాజయం పాలైంది. మెదక్, సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో భారాస ఎమ్మెల్యేలే అధికంగా ఉన్నారు. అయినా ఈ 2 లోక్సభ స్థానాల పరిధిలో భారాస ఎంపీ అభ్యర్థులు మూడో స్థానానికే పరిమితమయ్యారు. గులాబీకి కంచుకోటగా చెప్పుకునే కరీంనగర్తో పాటు పెద్దపల్లి, వరంగల్, నల్గొండ, భువనగిరి, నాగర్ కర్నూలు స్థానాల్లోనూ భారాస అభ్యర్థులు మూడో స్థానానికే పరిమితమయ్యారు. కేవలం ఖమ్మం, మహబూబాబాద్ నియోజకవర్గాల్లో మాత్రమే భారాస అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. ఆ రెండు చోట్ల కూడా పార్టీ సిట్టింగ్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. ఓట్ల పరంగా చూస్తే 2018 శాసనసభ అత్యధిక శాతాన్ని అందుకున్న భారాస క్రమంగా ప్రాభవాన్ని కోల్పోతోంది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 46.87 శాతంతో 97,00,948 ఓట్లను సాధించింది. ఆ వెంటనే జరిగిన 2019 లోక్సభ ఎన్నికల్లో 41.29 శాతానికే పరిమితమై 76,96,848 ఓట్లతోనే సరిపెట్టుకుంది. ఇటీవల జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 37.35 శాతానికే భారాస ఓట్ల శాతం పడిపోయింది. ఆ ఎన్నికల్లో పార్టీకి 87,53,924 ఓట్లు లభించాయి. తాజా లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓట్ల శాతం గతంలో ఎన్నడూ లేనంత కనిష్టానికి పడిపోయింది. కేవలం 16.68% మాత్రమే సాధించి 36,37,086 ఓట్లకు మాత్రమే పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఏకంగా 51 లక్షలకు పైగా ఓట్లను భారాస నష్టపోయింది. కేవలం 6 నెలల్లోనే 21 శాతానికి పైగా ఓట్లు కోల్పోయింది.